గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగాను నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవై ఆరవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. అజ్ఞానం వలనే ఈ ప్రపంచం అంతా కూడా శాశ్వతమని మనకు అర్థమవుతుంది. ఒక జ్ఞానం వస్తే తప్ప ఇది అనిత్యమని తెలియదు. మనం అంతా కూడా అజ్ఞానంపై జ్ఞానులైనప్పుడే మనకి ఈ సృష్టి యొక్క విలువేందో తెలుస్తుంది. పుట్టుకకు కారణం కూడా తానే. అసలు మనం ఇలా పుట్టామంటే దానికి కారణం ఎవరు? ఒక్కసారి మన దేహాన్ని పరిశీలించుకుంటే అంతర్ముఖం ఇస్తే అర్థమవుతుంది. ఏది ఎక్కడే ఎంత నియత చేశాడు ఆయన చూడండి. ఏదో అయాచితంగా వచ్చిన వస్తువులాగా దీన్ని వాడుకుంటున్నాం కానీ ఎంత జ్ఞానపూర్వకంగా చేశాడు. ఆ తల్లి గర్భంలో ఎలా చేయగలిగారు చెప్పండి. ఈ దేహంలో ఏ మాత్రం ఒక్క చిన్న ఇబ్బంది కలిగినా కూడా ఎంతమంది డాక్టర్ అయినా కూడా చేయలేకపోతున్నారు. మరి తను ఎలా చేశాడు? ఎంత జ్ఞానం ఉంటే చేయగలరు అది? ఏదో తమాషాగా జీవితాన్ని గడుపుతున్నాను తప్ప వాస్తవంగా ఇది తెలిసినప్పుడు ఆ పరమేశ్వరుని యందు మనకి ఎంత కృతజ్ఞత చెప్పాలో కూడా అర్థం కాదు. మరి ఆయన వల్లనే మనం పుట్టడం జరిగింది. మరి రంగులు రూపాల్లో ఉన్నది ఎవరు? చూడండి, ఈ సృష్టిలో ఎన్ని రకాల రంగులు ఉన్నాయి, ఎన్ని రకాల రూపాలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు చేశారు? నాకే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి కూడా పుట్టుకు కారణం ఎవరు? తానే. ఒక చిన్న ఉదాహరణ మనం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఒక పేడ, ఆ గేదె అయితే వేస్తుందో ఆ పేడ అది జడం, చైతన్యం కాదు. అది ఒక జంతువు ఆహారాన్ని విసర్జించింది. మరి దాని నుంచి కూడా మరి పురుగు పుడుతుంది. ఎలా పుట్టింది అది?
చూడండి, ఏదో ప్రయోజనం ఉంటేనే ఆ పరమేశ్వరుడు అలా పుట్టిస్తూ ఉంటాడు. ఈ సృష్టిలో తాను చేశాడంటే ఏదో ప్రయోజనం ఉంటేనే, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రాణిని కూడా సృష్టించడం. ఎక్కడో ఒకచోట దానికి ఉపయోగం ఉంటుంది. అసలు మన దేహంలో రోమాలు పుడుతున్నాయి అంటే వెంట్రుకలు ఎలా పుడుతున్నాయి చూడండి. ఎక్కడ పరమాత్ముని యొక్క ఈ కంటితో కాదు, ఆ జ్ఞాననేత్రంతో చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక వెంట్రుక దాని లోపల శరీరంలో మొత్తం ఏమన్నా ఒక గుట్ల గుట్లగా ఉంటుందా లోపల ఏమన్నా? చూడండి, ఏ టయానికి రావాలో ఆ టయానికి, ఏ వయసులో రావాలో ఆ వయసుకి, ఎప్పుడు మారాలో అలా మారుతున్నాయి, ఎప్పుడు ఊడిపోవాలో ఊడిపోతున్నాయి, ఉంచుకోవాలన్నా కూడా ఉండలేం. ఇదంతా ఒక ఒక నియతి, ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతుంది. మరి గోళ్ళు పెరుగుతున్నాయి చూడండి, ఎలా పెరుగుతున్నాయి గోళ్ళు? మరి మరి గోళ్ళలో చైతన్యం ఉందా లేదా? రోమాల్లో చైతన్యం ఉందా లేదా? లేదా ఎలా పెరుగుతుంది అది? ఏదో దేవుడు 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 అంటే దానికోసంగా ప్రయత్నం చేయాలి. మనం చేసే ప్రతి పని కూడా ఎవరో ఉండి చేస్తున్నారు. ఆ చేసేది ఎవరో, నేను చేయటం లేదు. చక్కగా జరుగుతుంది, ప్రతిది అందరికీ తెలుస్తూనే ఉంది. వెంట్రుక పెరుగుతుంది అర్థమవుతుంది. లేదా బార్బర్ షాప్కి ఎందుకు వెళ్తామండి? గోళ్ళు పెరుగుతుంటాయి, మరి ఎందుకు అవి కట్ చేసుకోండి నెయిల్ కట్టర్తో? ఇంకా ఇంకా పెరుగుతాయి, ఇంకా ఇంకా పెరుగుతాయి అని మనకి అడ్డమని చెప్పని ఎంత కావాలంతే. ఎందుకు? ఆ వేలుకు రక్షణ, ఆ గోరు. ఆ తలే గనక బోడిగుండులాగా ఉండేట్టుకోమంటే సూర్యరశ్మికి ఎంత ఇబ్బందో. అందువల్ల ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ తయారు చేయాలో ఆయన నియతిలో ఉంది. ఇది ఒక ఆర్డర్. ఎప్పుడైతే మనకు అర్థమైందో మన మనసు అటు తిరుగుతుంది. దానిలో నియతగా ఉండి ఏం చేశాడు? ఒక నియంతగా, అంటే ఒక సాక్షిగా చూస్తూ ఉన్నాడు. మళ్ళీ దాన్ని ఏం అంటట్లా, దానికి చేసేసాడు, అయిపోయింది, నీకేం సంబంధం లేదు, ఆయనకి సంబంధమే లేదు, ఈయన చూస్తూ ఉన్నాడు. అందువల్ల ఆయన ఏంటి? సర్వజ్ఞుడు. ఆయనే హిరణ్య గర్భుడు, అంటే సృష్టికి ప్రారంభంలో ఉన్న తానే. పరమేశ్వరుడు పరమేశ్వరుడు అంటూ ఉన్నాము మన పొద్దాకులు, కానీ ఆయన హిరణ్య గర్భుడు, ఆయన వాస్తవంగా పేరు.
ఎందుకని? జగత్తు కారణమైంది ఆయనే. ఆయన లేకపోతే జగత్తు లేదు. ఎప్పుడైతే మనకు అర్థం కావడం కోసం ఈ ఇంత ఇంత లెక్క మనం చెప్పుకుంటూ ఉన్నాం. ధర్మబద్ధంగా ఉంది చూడండి. ఒక అగ్ని మనం వెలిగించామంటే అది ఊర్ధ్వముఖం వెళ్తుంటుంది, కిందకు బానే పోదు. చూడండి, ఒక నీరు ఉంది, అది కిందకు పోతుంది, పైకి పోదు. ధర్మం అది, ధర్మబద్ధంగా ఉంది అది. మరి ఎవరు చేస్తారు ఇది? జ్ఞానం. జ్ఞానం అయినప్పుడే చేయగలరు. మరి నీకు ఎప్పుడు అర్థమవుద్ది? ముందు వైరాగ్యం రావాలి. వైరాగ్యం ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఐశ్వర్యం మొత్తం మనకు అర్థమవుద్ది. ఈ సృష్టి, ఈ జగత్తు ఎంత ఎంత విభూతి ఇది, పరమేశ్వరుని యొక్క విభూతి ఎంత దయ ఉంది. అసలు అటు ఆలోచన తిరగటలా మనకి. ఏదో యాంత్రికంగా జీవిస్తూ ఉన్నాం తప్ప అందరిలాగా మనం బ్రతుకుతున్నాం. మన బ్రతుకులో కూడా ఒక విశిష్టత రావాలి. అందరిలాగా జీవిస్తే ప్రయోజనం ఉంది. ప్రపంచ విషయాల కోసం పోరాడుతున్నాం. ఎంతసేపటికి కూడా తన యొక్క వైభవాన్ని పెంచుకోవడం కోసం. ఒక చిన్న ఇల్లు ఉంటే పనికిరాదు, డూప్లెక్స్ కావాలి పెద్దది. ఒక చిన్న కారు ఉంటే పనికిరాదు, పెద్ద కారు, టయోటా కారు. చూడండి, ఇట్లా మనకి మనకి ఎంత కావాలో దానికి మించి మనం కోరుకుంటూ ఉన్నాం. మరి పంచభూతాలకు కారణం ఎవరు? ఒకసారి ఆలోచన చేయండి. అవి లేకపోతే లేవు కదా, మనం లేము. లోపల చెప్పుకుందే మనం, పంచభూతాలు తయారైంది ఈ దేహం. ఈ దేహం దేంతో తయారైంది? పంచభూతాలు తయారైంది. చివరికి పంచభూతాల్లో విలీనమైపోద్ది. మరి వాటిని సృష్టించింది ఎవరు? ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. నువ్వు నువ్వు సృష్టించలా, నేను సృష్టించలా, ఎవరు సృష్టించారు? ఎవరో సృష్టించారు తెలియదు. దానికి కారణం కూడా తానే. మరి భూమిలో గనులు ఉన్నాయి, అనేక రకాల గనులు చూడండి. ఎన్ని ఎన్ని గనులు ఉన్నాయి? ఎన్నో రకాలు ఉన్నాయి దాంట్లో. అవన్నీ ఎవరు సృష్టి? మనమేం తవ్వ తవ్వాం దాంట్లో ఏమన్నా తవ్వి దాని దాంట్లో ఏముందో కనుక్కో, దానిలో ఉన్న ఖనిజాలన్నీ కూడా మనం బయట తీసుకుంటూ ఉన్నాం. అలానే బొగ్గు తీసుకుంటున్నాం, బంగారం తీసుకుంటాం, వజ్రాలు తీసుకుంటున్నాం, అన్నీ తీసుకుంటున్నాం. మరి అవన్నీ ఎవరు పెట్టారు? ఏది ఎక్కడుందో మనకు తెలియదు కదా. భగవంతుడి యొక్క కృప మనం అర్థం చేసుకోవాలి.
ఆత్మ ఈ దేహంలో ఉంది, ఎక్కడో లేదు. మరి ఉన్న ఈ దేహం దాన్ని తెలుసుకోలేకపోతుంది. పని చేయించే తానైనా కూడా తనను తెలుసుకోలేకపోతుంది. ఉన్నది ఉన్నట్టు తెలియట్లా. మృత్తికేచ్చేవ సత్యం. మృత్తిక మృత్తిక అంటే మట్టి, మట్టే సత్యం, కుండ సత్యం కాదు. చైతన్యం సత్యం, దేహం జడం. మనం ఏమనుకుంటున్నాం? ఈ దేహం శాశ్వతం అనుకుంటున్నాం. లోపల ఉన్నటువంటి చైతన్యం మాత్రం దర్శించలేకపోతున్నాం. అందుకే దీనికి పౌడర్లు రాస్తున్నాం, సింగారిస్తున్నాం, బ్రహ్మాండమైన బట్టలు ఇస్తున్నాం, అనేక రకాల అలంకారాలు చేస్తున్నాం, శోభాయమానాలు చేస్తున్నాం. దేహం శాశ్వతం అనుకుంటున్నాం. దేహం శాశ్వతం కాదు, శాశ్వతమైన పరమాత్మ ఒకటే అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.